Davos tour ముగించుకుని ఢిల్లీ చేరుకున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఏపీకి నిధుల కేటాయింపుపై దృష్టి పెట్టిన ఆయన ఇవాళ పలువురు కేంద్ర మంత్రులు, ప్రభుత్వ పెద్దల్ని కలవనున్నారు. కేంద్ర ఆర్థిక, వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రుల్ని కలిసి పలు విజ్ఞప్తులు చేయనున్నారు. ఫిబ్రవరి ఒకటిన పార్లమెంటులో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ కానున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఉదయం పదకొండు గంటలకు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు. ఏపీకి బడ్జెట్ కేటాయింపులపై చర్చిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ని మర్యాదపూర్వకంగా కలవనున్నారు. ఇటీవల కోవింద్ ఇచ్చిన జమిలీ ఎన్నికల నివేదికపై చర్చించనున్నారు. అనంతరం వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తోనూ భేటీ కానున్నారు. సమయం కుదిరితే పునరుత్పాదక ఇంధన వనరుల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని కూడా కలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత విజయవాడ బయలుదేరనున్నారు. ఏపీకి గేమ్ చేంజర్ గా భావిస్తున్న పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్ట్ నిధుల అంశాన్ని కేంద్రం వద్ద ప్రస్తావించనున్నారు చంద్రబాబు. ఈ ప్రాజెక్ట్ ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, పలువురు కేంద్ర మంత్రుల్ని కలవబోతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎక్కడున్నారు, ఎవరిని కలవబోతున్నారు?
ఎస్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఏపీకి పెట్టుబడులను తీసుకొచ్చేందుకు దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సమ్మిట్లో పాల్గొన్న చంద్రబాబు నిన్న అర్ధరాత్రి ఢిల్లీ చేరుకున్నారు. ఈ రోజు పలువురు కేంద్ర మంత్రుల్ని అలాగే వివిధ ప్రముఖుల్ని కలవబోతున్నారు ఢిల్లీ వేదికగా. ఈ ప్రస్తుతం ఆయన అధికారిక నివాసం వన్ జన్పత్లో ఆయన ఉన్నారు. మరి కాసేపట్లో కేంద్ర ఆర్థిక శాఖ కార్యాలయంలో నార్త్ బ్లాక్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో పదకొండు గంటలకు భేటీ కాబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్కి సంబంధించి ఫిబ్రవరి ఒకటిన పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు నిర్మలా సీతారామన్. సో రాష్ట్రానికి సంబంధించిన అంశాలకు ప్రాధాన్యత కల్పించాలి, నిధుల కేటాయింపు ఇతోధికంగా చేయాలి. రాష్ట్రానికి ఎన్డీఏలో భాగస్వామిగా టీడీపీ చాలా కీ రోల్ పోషిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే గత బడ్జెట్లో ఇటు పదివేల కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని అమరావతికి చేస్తూ కేంద్రం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఇటీవల ఉక్కు స్టీల్ విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ పునరుజ్జీవనానికి కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా అనేక విధాలుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి సాయం చేస్తున్న నేపథ్యంలో సో బడ్జెట్లో కూడా రాష్ట్రానికి పెద్దపీట ఇవ్వాలి, పెండింగ్ ఇష్యూస్కి సంబంధించిన నిధుల కేటాయింపు, ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటుకి నిధుల కేటాయింపు, ప్రాజెక్టులకు సంబంధించి ఆర్థిక సహకారం, రోడ్ల నిర్మాణానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణానికి విరివిగా నిధులు కేటాయించాలని చెప్పి ఆర్థిక మంత్రిని కోరబోతున్నారు. అలాగే పెండింగ్ అంశాలను కూడా ఆమె వద్ద ప్రస్తావించబోతున్నట్లుగా సమాచారం. అనంతరం పన్నెండు గంటలకి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తో సమావేశం కాబోతున్నారు. రామ్నాథ్ కోవింద్తో మర్యాదపూర్వక భేటీ అయినప్పటికీ రామ్నాథ్ కోవింద్ ప్రస్తుతం జమిలీ ఎన్నికలకు సంబంధించిన ఆ రిపోర్ట్ని కేంద్రానికి సబ్మిట్ చేస్తారు. ఆ బిల్లును కూడా పార్లమెంట్లో కేంద్రం ప్రవేశపెట్టడం జరిగింది. ప్రస్తుతం జేపీసీకి దాన్ని రిఫర్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా జమిలీ ఎన్నికలకు సంబంధించిన అంశాలపైన గతంలో టీడీపీ జమిలీ ఎన్నికలకు మద్దతు తెలపడం జరిగింది. సో ఆయన అభిప్రాయాల్ని ఇటు రామ్నాథ్ కోవింద్తో పంచుకునే అవకాశం కనిపిస్తోంది. రాజకీయ సామాజిక అంశాలను కూడా ఆయనతో రామ్నాథ్ కోవింద్తో చంద్రబాబు చర్చించే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు అయితే ఈ రెండు అపాయింట్మెంట్స్ మాత్రమే ఉన్నాయి. శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా కలుస్తారని చెప్పి తెలిసినప్పటికీ ఇప్పటి వరకు అయితే ఎటువంటి అపాయింట్మెంట్ శివరాజ్ సింగ్ చౌహాన్ అలాగే ప్రహ్లాద్ జోషికి సంబంధించి ఖరారు కాలేదు.
Okay
మధ్యాహ్నమే ఇటు ఢిల్లీ పర్యటన ముగించుకుని చంద్రబాబు అమరావతి రాబోతున్నట్లుగా కూడా సమాచారం. సో ఇప్పటి వరకు అయితే కేవలం నిర్మలా సీతారామన్, రామ్నాథ్ కోవింద్ appointments మాత్రమే ఖరారయ్యి రాష్ట్రానికి సంబంధించిన అంశాలను నిర్మలా సీతారామన్తో చర్చించడం జరుగుతుంది.
okay
రామ్నాథ్ కోవింద్తో కూడా మర్యాదపూర్వక భేటీ మాత్రమే అన్నట్లుగా తెలుస్తుంది. సో ఓవరాల్ గా మధ్యాహ్నమే చంద్రబాబు ఢిల్లీ పర్యటన ముగించుకుని అమరావతి రాబోతున్నట్లుగా కూడా సమాచారం.
thank you Gopi.